సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మండల కేంద్రంలో గ్రామీణ వైద్యుల ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మంత్రులు దామోదర్ రాజనరసింహ, పొన్నం ప్రభాకర్లకు పాలాభిషేకం నిర్వహించారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే వచ్చిన ఏడు నెలల్లో గ్రామీణ వైద్యులను గుర్తించి తమను ఆదుకుంటామని సీఎం రేవంత్ రెడ్డి హామీ ఇవ్వడం సంతోషంగా ఉందన్నారు. గ్రామీణ వైద్యుల ఆధ్వర్యంలో పాలాభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గ్రామీణ వైద్యుల అధ్యక్షులు గీకురు వెంకటేశ్వర్లు, గౌరవ అధ్యక్షులు సుదర్శన్ తదితరులు పాల్గొన్నారు.
మన హుస్నాబాద్ ఎమ్మెల్యే, రవాణా శాఖ, బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులైన పొన్నం ప్రభాకర్ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. గ్రామీణ వైద్యులం అందరం కలిసి గత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు గ్రామీణ వైద్యులను గుర్తించి వీరి సేవలు మనం వాడుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి మాకు ట్రైనింగ్లు ఇచ్చిన మహా గొప్ప నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అయితే, ఈనాడు ఈ ప్రాంత ప్రజ ఈ రోజున్న రాష్ట్ర ప్రభుత్వంలో గ్రామీణ గ్రామీణ ప్రాంతాలలో ఆర్ఎంపీలు అనేది తప్పనిసరి అని చెప్పేసి గుర్తించి వారికంటూ కూడా ఎంతో కొంత గౌరవ వేతనం ఇవ్వాలి అని చెప్పేసి ఆలోచన చేసినందుకు ఈ రోజు హుస్నాబాద్ ప్రాంతం నుంచి ఇక్కడున్న గ్రామీణ వైద్యులందరం కలిసి ఈ రోజు పాలాభిషేకం చేయడం జరిగింది. ఇట్టి పాలాభిషేకానికి వచ్చిన గ్రామీణ చేసి అట్లాంటి ఏదైతే నిన్న చెప్పిన మాటలు ఉన్నాయో వాటిని అమల్లోకి వచ్చేలా వారి యొక్క కార్యాచరణ ఉండాలి అని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారు పట్టించుకున్నారు. తెలంగాణ వచ్చిన తర్వాత నిధులు, నీళ్లు, నియామకాలు అని చెప్పేసి పది సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉండి గ్రామీణ వైద్యులను ఏ రోజు కూడా పట్టించుకున్న పాపాన పోలేదు.
పాదయాత్ర జర పాదయాత్ర కోసం తరలి పోయి పాదయాత్ర చేయడం జరిగింది. తర్వాత కూడా మన పొన్నం ప్రభాకర్ అన్నను ఇక్కడ మన బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నను కూడా మేము కలవడం జరిగింది. జరిగి మాట్లాడడం జరిగి మాట్లాడి పరిస్థితి గిదన్న అని చెప్పి మేము, ఎందుకంటే విలేజ్లలో ప్రతి విలేజ్లో ఒక్కొక్క ఆర్ఎంపీ ఎంత కష్టపడతారంటే వాళ్ళు డబ్బులు ఇచ్చినా ఇవ్వకున్నా కూడా చాలా వాళ్ళు పదితే పది, ఐదుతే ఐదు, ఎంత ఇచ్చినా కూడా మేము తీసుకొని వాళ్ళకు మరీ మ్యాక్సిమం సేవలు అందించే ప్రక్రియ మా మా ఆర్ఎంపీ ఆర్ఎంపీ గ్రామీణ వైద్యుల ప్రక్రియ ఇట్లా ఉంటది. కాబట్టి దయచేసి మా మీద ఇంతకుముందు రాజశేఖర రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు మాకు వెయ్యి గంటలు ట్రైనింగ్ ఇచ్చి వెయ్యి గంటలు ట్రైనింగ్ ఇచ్చి మాకు సర్టిఫికెట్స్ ఇస్తామనే టైంలోనే అది ఏదో మిస్టేక్ జరిగిపోయింది, ఇస్తా అని అన్నారు, అప్పుడు ఇవ్వలేదు. అదేవిధంగా కరోనా టైంలో కూడా మేము ఆర్ఎంపీ ఆర్ఎంపీ మిత్రులు అందరూ కూడా ఎంత అంటే చాలా ఒక వన్ ఇయర్ పాటు వన్ ఇయర్ పాటు కూడా చాలా ఘోరంగా వాళ్ళతోటి తిరిగి వాళ్ళతోటి వాళ్ళతోటి ఎన్నో ఇబ్బందులు పడి వాళ్ళను వాళ్ళను సురక్షితంగా కాపాడాలనుకొని మేము అందరం కూడా గ్రామీణ స్టేట్ మొత్తం అందరు అందరు వైద్య గ్రామీణ వైద్యులు కూడా ఎంతో కష్టపడ్డారు. కష్టపడి చాలా మంది కూడా గ్రామీణ వైద్యులు కూడా వాళ్ళతోటి ఇబ్బంది పడి వీళ్ళు కూడా కొంతమంది చ వేరే రకంగా చనిపోవడం జరిగింది. దానికి కూడా మాకు ముఖ్యమంత్రి గారు మా మా మీద దయ దయతలిచి దాని మీద కూడా చనిపోయిన వాళ్ళకు కూడా కొంచెం వాళ్ళ మీద కూడా దయ తెలిసి వాళ్ళ పిల్లల వాళ్ళ పిల్లలకు కూడా వాళ్ళ పిల్లలకు కూడా ఉపాధి కలిగించాలని కోరు కోరుకుంటూ బా మరీ ఎవరికైనా మా గాయమే గాయం అయిందంటే కూడా చిన్న గాయమైందంటే ఒకరు మూడు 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 నాలుగు ఏళ్ళు తీసేస్తే వాళ్ళు కడిగే.
ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వెయ్యి గంటలు ఆర్ఎంపీ పిఎంపీ వైద్యులకు ట్రైనింగ్ ఇచ్చి దాని తర్వాత ఎగ్జామ్ పెట్టకపోవడం వల్ల అది అంతటే ఆగిపోయింది. ఆ మహానుభావుడు చేసినటువంటి అదే పనిని ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి మళ్ళీ రేవంత్ రెడ్డి గారు చేపట్టడం చాలా హర్షించదగ్గ విషయము. మహానుభావులు నాయకులు ఎందరో పుడతారు, కానీ మహానుభావులు కొందరే ఉంటారని చెప్పేసి ఈ నానుడి ప్రకారము ఆర్ఎంపీలను గుర్తించి, ఆర్ఎంపీల యొక్క సేవలను గుర్తించి వాళ్ళకు ఉపాధి పొందే విధంగా ఏదైనా జీవన వృత్తి ఇచ్చుతో ఇవ్వడంతో పాటు మరింత వైద్య సేవలు అందించే అందించేందుకోసము మెరుగైన వైద్య సూచనలు ఇప్పించాలని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుతున్నాము.